హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఆకలేస్తే వెంటనే తినేస్తాం, ఏది ఆలోచించకుండా. కానీ తినేటప్పుడు అయితే అస్సలు ఆలోచించం. నోటికి రుచిగా ఉందని మనం ఏది ఆలోచించకుండా తినేస్తూ ఉంటాం. అయితే మన బరువు పెరగడం, బెల్లీ ఫ్యాట్ రావడం అలాంటి జరుగుతూ ఉంటుంది. అప్పుడు కానీ మనకు నోటికి తాళం వేయకుండా ఉండం. ఈనాటి వీడియోలో మనం బెల్లీ ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవాలి, ఓవర్ వెయిట్ ఎలా తగ్గించుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలాంటి ట్యాబ్లెట్ వాడకుండా, ఎలాంటి హాస్పిటల్కి వెళ్ళకుండా. అయితే మా యొక్క రిక్వెస్ట్, మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజుల్లో అందరిది అంతో ఇంతో బెల్లీ ఫ్యాట్ ఉంటుంది, కొందరిది అయితే ఓవర్ వెయిట్ కూడా ఉంటుంది. మనలో చాలామంది న్యూ ఇయర్కో లేకపోతే బర్త్డే పార్టీకో తీర్మానాలు చేస్తూ ఉంటారు. ఈ రోజు నుంచి నేను అది తినను, ఈ రోజు నుంచి నేను weight loss అవ్వడానికి ఎక్సర్సైజ్లు చేస్తాను, ఈ రోజు నుంచి ప్రతిరోజు వాకింగ్కి వెళ్తాను, ఇలాంటి చిన్న చిన్న ప్రామిస్లు చేసుకుంటూ ఉంటాం. కొన్ని రోజులకు అవి పక్కన పడేస్తాం. ఎందుకంటే మనం చాలా బిజీ ఉన్నా, ఎంత బిజీ అంటే ఏం తిన్నామో తెలియనంతగా, ఎంత తింటున్నామో తెలియనంతగా మన ఆరోగ్యాన్ని మర్చిపోయేంత ప్రతి ఒక్కరూ బిజీ అయిపోతున్నారు. అందుకే రోజుకొక కొత్త రోగం పుట్టుకొస్తుంది. ఇక రోగాల సంగతి పక్కన పెడితే మన పొట్ట సకల రోగాల పుట్ట అని మనందరికీ తెలుసు. ఆ పొట్టలో వేసే ఆహారం సరిగా ఉంటేనే మన ఆరోగ్యంగా ఉం అలాంటిది అతిగా తినడం వల్ల ఆ పొట్టకు మనకు ఇబ్బందే. అయితే అదే మన అందాన్ని చెడగొడుతుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఇక నుంచి అయినా మనం అతిగా తినడం వల్ల, లేకపోతే ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల, ఆరోగ్యపైన శ్రద్ధ పెట్టకపోవడం వల్ల ఓవర్ వెయిట్ కానీ, బెల్లీ ఫ్యాట్ కానీ, ఇలా బాగా పొట్ట పెరగడం కానీ
ఈజీగా మన weight loss అవ్వచ్చని ఆశ్చర్యపోతారు. మీరు కూడా పది మందికి షేర్ చేశారు. సాధారణంగా మనం ఉదయం పూట ఇడ్లీ, దోశ వంటి కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకుంటాం. కార్బోహైడ్రేట్లు మన శరీరానికి శక్తిని ఇస్తాయి. అయితే బరువు తగ్గాలనుకునే వారు ఉదయాన్నే ఈ కార్బోహైడ్రేట్లు తక్కువగా తీసుకోవాలి. ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహారాన్ని ఎంచుకోవాలి. ప్రోటీన్ మీ ఆకలిని నియంత్రిస్తాయి, వేగంగా బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారు వారి డైట్లో ఫైబర్ రిచ్ ఫుడ్స్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఫైబర్లో జీర్ణక్రియ, జీవక్రియ పెరుగుతుంది. శరీరంలో మెటాబాలిజం పెరగడం వల్ల సహజంగానే కొవ్వు పెరగకుండా ఉండడంతో శరీర బరువు తగ్గుతుంది. మీ ఆహారం నట్స్, విత్తనాలు, ఆకుకూరలు, తృణ ధాన్యాలు, చిక్కుళ్ళు వంటి ఫైబర్ రిచ్ ఫుడ్స్ తీసుకోండి.
ఫైబర్ మీ కడుపుని నిండుగా ఉంచుతుంది. ఇది ఎక్కువ క్యాలరీలు తీసుకోకుండా నియంత్రిస్తుంది. మీ బరువును కంట్రోల్లో ఉంచుతుంది. కార్బోహైడ్రేట్లు మన శరీరానికి శక్తిని ఇస్తాయి. ఇది శరీరానికి అవసరమైన ఒకటైనప్పటికీ ఇది అధికంగా తీసుకునే కొవ్వు మారుతుంది.
పోషకాల్లో
బియ్యం, గోధుమలు వంటి పిండి పదార్థాల నుంచి మన శరీరానికి అవసరమైన కార్బోహైడ్రేట్లను తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం రోజు తినే కూరగాయల నుంచి మన శరీరానికి అవసరమైన పిండి పదార్థాలు వస్తాయి. కూరగాయలు, చిగుళ్ళు, ఇతర ఆహారాలను కూడా మితమైన కార్బోహైడ్రేట్లు ఉంటాయి. మన శరీరానికి సరిపోతాయి. బరువు తగ్గాలనుకుంటే కార్బోహైడ్రేట్లు తక్కువగా తీసుకోండి. శరీరం ఎప్పుడూ హైడ్రేట్గా ఉంచుకోవడం చాలా ముఖ్యం.
నీరు
బరువు తగ్గడానికి మాత్రమే కాకుండా శరీర అవయవాలు, ముఖ్యంగా పేగు కదలికలు సక్రమంగా జరిగేలా చేస్తుంది. శరీరంలోని వివిధ సమస్యలకు ఈ నీటి కొరత ప్రధాన కారణమని చెప్పవచ్చు. అదేవిధంగా బరువు తగ్గాలనుకునే వారు సరిపడా నీరు తాగితే శరీరంలోని వ్యర్థాలు, టాక్సిన్స్ బయటికి వెళ్ళిపోతాయి.
రోజుకు
రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల వరకైనా నీరు తాగాలి. మనం ఈనాటి వీడియోలో పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఉండి ఈజీగా weight loss అవ్వడం కానీ బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడం అని చెప్పాను కదా.
చేయవచ్చు.
ఇది చాలా చాలా సింపుల్. కాకపోతే మీరు ఒక మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఒక జ్ఞానంలా చేయగలిగితే సరిపోతుంది. జ్ఞానం అన్నది ఏదో కఠినమైన పద్ధతులు అని అస్సలు అనుకోకండి. మనం చేసే ప్రాసెస్ కేవలం వాటర్తోనే మాత్రమే. ఆశ్చర్యంగా ఉందా? అవునండి, వాటర్ ఫాస్టింగ్ కనుక మీరు వారంలో ఒక్కసారి చేయగలిగితే అద్భుతంగా మీ ఒంట్లో అదనంగా పెరిగిపోయిన కొవ్వు మొత్తం బయటికి వచ్చేస్తుంది. చాలా త్వరగా వెయిట్ తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ వాటర్ ఫాస్టింగ్ చేయడానికి ముందే మీ వెయిట్ చూసుకోండి. వాటర్ ఫాస్టింగ్ చేసిన తర్వాత అంటే నెక్స్ట్ డే మీరు వెయిట్ చూసుకోండి. చాలా ఈజీగా మీరు తేడాని గమనించుతారు. అంత ఇన్స్టెంట్గా మీ బరువు తగ్గుతుంది. మీ ఒంట్లో అదనపు కొవ్వు కరిగిస్తుంది. మరి వాటర్ ఫాస్టింగ్ ఎలా చేయాలో చూద్దాం. మీరు ఉదయాన్నే టీలు కానీ కాఫీలు కానీ ముట్టుకోవద్దు. మనకి శక్తి కావాలనుకుంటే గ్లూకోజ్ కావాలి. మరి ఉదయాన్నే టీలు కాఫీలు మానేసి మీరు ఎప్పుడైతే వాటర్ ఫాస్టింగ్ మొదలు పెడతారో ఆ రోజు మీకు నిజంగానే ఆకలి వేయదు. ఎందుకంటే మానసికంగా సిద్ధపడితే ఆకలి అనేదే వేయదు. ఒకవేళ ఆకలి వేస్తే సాయంత్రం వరకు కేవలం నీళ్ళతోనే ఉండి సాయంత్రం చక్కగా రెండు స్పూన్లు తేనె తీసుకొని నిమ్మరసం పిండుకొని తాగితే మీ ఆకలి తగ్గుతుంది. అయితే ఇలా రోజుకు ఒకేసారి చెయ్యాలి. రెండో రోజు మాత్రం మీరు కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండొచ్చు. అంటే పది గంటల వరకు వాటర్ ఫాస్టింగ్ చేసిన తర్వాత మీకు ఆకలి వేస్తే నిమ్మ నీళ్ళు తీసుకోవచ్చు, లేదా కొబ్బరి నీళ్ళు అయినా తీసుకోవచ్చు. మూడో రోజు అయితే ఇలా వాటర్ ఫాస్టింగ్ తాజా పండ్లు అయితే తీసుకోండి. ఈ పండ్లు కూడా మీ పొట్టను బాగా క్లీన్ చేస్తాయి. అంతేగాని మూడో రోజు అయిపోయింది నిమ్మరసంగా ఏదైనా టిఫిన్లో కానీ మీకు నచ్చిన ఫుడ్ మాత్రం తీసుకోకండి. మీకు ఆకలిగా అనిపిస్తే మూడో రోజు చక్కగా మంచి పళ్ళను తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీకు ఆకలి తీరుతుంది, అలాగే కొవ్వు కూడా కరిగిపోతుంది. ఇలా గనుక మీరు వాటర్ ఫాస్టింగ్ చేయగలిగితే చాలా అద్భుతంగా పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా మన ఒంట్లో వ్యాపంగా పేరుకుపోయిన కొవ్వు, బెల్లి ఫ్యాట్ వ్యాపంగా అన్నిటికీ కూడా చక్కగా తగ్గించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ మాత్రం కష్టపడకుండా కాస్త కాస్త ఓపిక తెచ్చుకొని గనుక మీరు ఈ వాటర్ ఫాస్టింగ్ చేయగలిగితే మంచి రిజల్ట్ అయితే చూస్తారు. డౌట్ లేకుండా మీకు అర్థమైపోతుంది మీ శరీరం ఎంత తేలిక అయ్యిందో. ఎందుకంటే మన బాడీకి కేవలం వాటర్ని మాత్రమే ఇచ్చాం కాబట్టి ఈ విధంగా మీరు అదనపు కొవ్వును, బెల్లి ఫ్యాట్ని, ఓవర్ వెయిట్ను కూడా తగ్గించుకోవచ్చు. మరి చూశారు కదా, ఏ మాత్రం కష్టం లేదు. కాబట్టి ముందుగా చెప్పుకున్నట్టుగా మీరు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్నా, దీర్ఘకాలిక వ్యాధులకు మందులు వాడుతున్నా డాక్టర్ని సంప్రదించి మీరు ఈ వాటర్ థెరపీని వాడాల్సి ఉంటుంది. లేదంటే సైడ్ ఎఫెక్ట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. నీళ్ళు కాదా సైడ్ ఎఫెక్ట్లు ఏముంటాయి అనుకోవద్దు. కొంతమందికి కిడ్నీలో స్టోన్ ఉంటాయి, మరి కొంతమందికి దీర్ఘకాలిక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ వాటర్ ఫాస్టింగ్ కనుక చేస్తే చాలా నీరసంగా పడిపోతారు. కాకుండా కిడ్నీల మీద ఎక్కువ ఒత్తిడిని కూడా పడుతుంది. కాబట్టి మీకు ఏదైనా దీర్ఘకాలిక సమస్యలు ఉన్నా, కిడ్నీకు సంబంధించిన సమస్యలు ఉన్నా, లివర్కు సంబంధించిన సమస్యలు ఉన్నా ఏదైనా సరే డాక్టర్కి సంప్రదించి ఇలా వాటర్ ఫాస్టింగ్ చేయవచ్చు. ఎందుకంటే ఇది చాలా మందికి మంచి రిజల్ట్ ఇచ్చిన రెమెడీ కాబట్టి ఇంత ధైర్యంగా మీకు చెప్పగలుగుతున్నాం. మరి తప్పకుండా ఫాలో అవ్వండి. పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యవంతమైన బాడీని మీ సొంతం చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.